ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే వీరభద్ర స్వామి ఊరికనే రాలా, వాడు సాక్షాత్తు సతీదేవి నాయన శివుని తిడితే ఆమె తన ఆత్మాహుతి చేసుకుంటే వీరభద్రుడు వచ్చాడు, దక్షుడు తలకాయ తీసి అగ్నిగుండంలో పడేశాడు. మరలా అది కావాలంటే చూసుకోండి, రాజకీయ పక్షాలైనా లేకపోతే అధికారులైనా సరే ఏ న్యాయం కావాలో చూసుకోండి. అటువంటి స్థితి తీసుకురాకండి దయచేసి. మీరు ఆలోచించాలా. శ్రీరామనవమి యాత్ర మీద రాళ్లు పడతాయి, వినాయక చవితి మీద రాళ్లు పడతాయి. ఎప్పుడైనా మొహరం ఊరేగింపు మీద ఎప్పుడైనా రాయి పడిందా? ఒక పోలీసుని చెప్పమనండి వచ్చి. రంజాన్ సమయంలో లేకపోతే ఏదైనా దర్గా ఊరేగింపు జరుగుతుంటే ఎవరైనా రాళ్లేసి ఇబ్బంది పెట్టారా? ఈ దేశంలో ఎక్కడైనా సరే, ఇక్కడే కాదు ఎక్కడైనా సరే, ఎక్కడైనా ముస్లిం సోదరులు కనుక ఒక ఊరేగింపు తీస్తుంటే ఎక్కడైనా దాడి జరిగిందా? మరి హనుమాన్ జయంతి ర్యాలీ మీద ఎందుకు దాడి జరుగుతుంది? శ్రీరామనవమి శోభాయాత్ర మీద ఎందుకు దాడి జరుగుతుంది? అవసరమే వచ్చింది? మనం ఎవరి వారసులో? ఒక ముస్లిం స్త్రీని పట్టుకొస్తే చెల్లెల్లాగా భావించి తిరిగి పంపించిన శివాజీ వారసులమా? లక్షల మంది ఆడవాళ్ళని బానిసలుగా మార్కెట్లో పెట్టి కూరగాయలను అమ్మిన ఔరంగజేబు వారసులో తేల్చుకోవాలా? మీకు ఎవరు ఆదర్శం? ఆడవాళ్ళని నమ్మేవాళ్ళ, ఆడవాళ్ళని కాపాడేవాళ్ళ? ఇప్పుడు ఎవరికి రక్షణ కల్పిస్తారు మీరు? శివాజీ వారసులకి రక్షణ కల్పిస్తారా, ఔరంగజేబు వారసులకి రక్షణ కల్పిస్తారా? తేల్చుకోవాలా ప్రభుత్వమైనా, రాజకీయ పక్షాలైనా, మరొక అధికారులైనా సరే.